నిడదవోలు గ్రామ దేవత నంగాలమ్మ తల్లి ఆశీస్సులు నిడదవోలు నియోజకవర్గ ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగిందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. బుధవారం రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక ఆటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్థానిక ప్రజాప్రతినిధులు, దేవాదాయ శాఖ అధికారులతో కలిసి నిడదవోలు పట్టణంలో కొలువై ఉన్న నంగాలమ్మ తల్లిని దర్శించుకుని సారె కావిడిని అందించే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుభిక్షంగా ఉండాలని నంగాలమ్మ తల్లిని వేడుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు మంత్రికి స్వాగతం పలికి ఆశీర్వచనాలు అందించారు. తొలుత మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలు పట్టణం నందు శ్రీ కోట సత్తమ్మ తల్లి గుడి వద్ద నుండి నంగాలమ్మ తల్లి గుడి వరకు సారె కావిడను అందించే కార్యక్రమంలో పాల్గొన్నారు.